విలువ లేని వజ్రం. ఒకనాడు శ్రీకృష్ణదేవరాయల దర్శనానికై సామంతరాజు వచ్చాడు. తన చేతిలోని సంచిని రాయలవారి చేతికిచ్చి ఇది ఒక వజ్రం. దీని విలువెంతో మీ రాజ్యంలోని నిపుణులతో పరీక్షించి నాకు తెలపండి. మా రాజ్యంలో దీని విలువను కనిపెట్టే నిపుణులు ఎవరూ లేరు అని చెప్పి వెళ్ళిపోయారు. ఆ వజ్రాన్ని చూద్దామని సంచి విప్పిన రాజుకు కళ్ళు మిరుమిట్లు గొలిపే కాంతితో తళతళ మెరుస్తున్న వస్తువు కనపడింది. అంతే, దాని విలువను బేరీజు వేయవలసిందిగా రాజ్యంలోని నిపుణులందరినీ పరీక్షించాడు కోరాడు. అందరూ ఆ పనిలో నిమగ్నమయ్యారు. కానీ వారికి ఎంతకీ దాని విలువ ఎంతో తెలియలేదు. ఆ వజ్రం విలువ తెలుసుకోవడానికి నిపుణులు తమ పరిజ్ఞానాన్నంతటినీ ఉపయోగించారు. పురాతన పుస్తకాలు, వజ్రాలు, రత్నాలకు సంబంధించిన తాళపత్రాలు వెతికారు. కానీ వారి శ్రమ ఫలించలేదు. దాని విలువ లెక్కకట్టడం ఎవరి వల్లా కాలేదు. కానీ అందరూ కలిసి లక్ష వరహాలు తక్కువ ఉండదని తేల్చేశారు. దాంతో శ్రీకృష్ణదేవరాయలు ఆ వజ్రాన్ని తీసుకువచ్చి సభికుల ముందు పెట్టి ఈ వజ్రం విలువ ఖచ్చితంగా బేరీజు వేసిన వారికి పదివేల వరహాలు బహుమతిగా ఇస్తానని ప్రకటించారు. సభికులెవరూ ధైర్యం చేయకపోగా నిపుణులంతా తలలు వేలాడేసుకున్నారు. అంతలోనే ప్రవేశించిన రామలింగడు రాజుగారి ప్రకటన విని ఓస్ అదెంత పని అనుకుంటూ ముందుకు నడిచి రాజా, ఇది వెలకట్టలేని రాయి అని రాజుగారితో దాన్ని తీసుకొని తన ఛాతీ వద్ద పెట్టుకొని కొద్దిసేపు అలాగే ఉంచాడు రామలింగ.
ఏం చేస్తున్నావు? సున్నితంగా రామలింగడును మందలించాడు రాజు. ప్రభూ! నేను నా మనసు అభిప్రాయం కూడా తెలుసుకుంటున్నాను చెప్పాడు రామలింగడు. రాజా! ఇది ఒక విలువలేని రాయి తేల్చేశాడు రామలింగడు. రామలింగా! ఇది విలువలేని రాయి అని నిరూపించలేదా? సభకు క్షమాపణలు చెప్పు మరోసారి మందలించాడు రాజు. సరే రాజా! అంటూ రాజుతో సహా సభికులందరినీ ఒక చీకటి గదిలోకి తీసుకెళ్ళి తలుపులు మూసి చీకటిగా చేసి ఆ రాయిని ఒక బల్లపై ఉంచాడు రామలింగడు. రాజా! మీరు ఇందాకట్నుంచీ చెబుతున్న వజ్రం ఎక్కడుందో కనిపెట్టండి చూద్దాం అన్నాడు రామలింగడు. రాజుతో సహా ఎవరూ ఆ రాయి ఎక్కడుందో కనిపెట్టలేకపోగా రామలింగడు అది మీ ముందున్న బల్లపైనే ఉంది. వజ్రమైతే చీకట్లోనూ మెరుస్తుంది కదా! నేనిందాక ఆ వజ్రాన్ని నా చొక్కా లోపల పెట్టుకుని వెలుతురు కనపడుతుందేమోనని గమనించాను అని అసలు విషయం చెప్పాడు రామలింగడు. ఆ రాయి వజ్రం కాదని నిరూపించి పదివేల వరహాలు గెలుచుకున్నాడు తెనాలి రామలింగడు.